ఈరోజు ఏడవ స్తోత్రాన్ని గురించి తెలుసుకుందాం. నవచంపక పుష్పాభ, అప్పుడే విచ్చుకున్నటువంటి సంపెంగ పుష్పము. నాసాదండ విరాజిత, ఈ నాసిక యొక్క దండము అలాగా ప్రకాశిస్తోంది. అప్పుడే విచ్చుకున్నటువంటి సంపెంగ పుష్పములాగా అమ్మవారి నాసిక ఉంది. ఈ సంపెంగ పుష్పములో సువాసనలు ఆ పరిమళాలు గొప్పగా ఉంటాయి. అలా అమ్మవారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా సంపెంగ పువ్వు సువాసనలు వెదజల్లుతున్నాయని ఒక ప్రత్యేకత. అయితే సంపెంగ పువ్వు మీద తుమ్మెద వాలదంటారు. తుమ్మెదకు ఆరు కాళ్ళు ఉంటాయి, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు అని. మరి అటువంటి కోరికలు దరిచేరనివ్వటువంటి అమ్మవారి మోము అని ఇక్కడ ప్రత్యేకత. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, తారలు అంటే నక్షత్రాలు, నక్షత్రాల కాంతులను అధిగమించేటువంటి నాసిక ఆభరణాలు ముక్కు పుడక పెట్టుకున్నారు అమ్మవారు. అమ్మవారి శిరస్సు అంటే శిరోజాలు, కిరీటం అయిన తర్వాత ఈ ఈ నాసిక నాసికని ఈరోజు వర్ణించడం జరిగింది. మరోసారి చూడండి. కొత్త అప్పుడే విచ్చుకున్నటువంటి సంపెంగ పువ్వులాగా అమ్మవారి నాసిక ఉంటే మరి నక్షత్రాలను మించేలాగా ఆ నాసికాభరణాలు ఆ నాసికకు ధరించడం జరిగింది శ్రీ లలిత అమ్మవారు. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. పదహారు అక్షరాలు ఒక నామం, పదహారు అక్షరాలు ఒక నామం. ఎనిమిదవ అక్షరం దగ్గర దీర్ఘాలు రాలేదు, గమనించాలి. స్వస్తి.